మరణం ఎంత వింతైనదో, ఎంత విచిత్రంగా మనిషిని కబలిస్తుందో గుండెల్లో వణుకు పుట్టే ఒక మాట చెప్తాను. ఆ మధ్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అద్భుతమైన కబడ్డీ ప్లేయర్, అతని పేరు బ్రిజేష్ సోలంకి. కబడ్డీలో అడుగు పెట్టాడంటే ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుట్టిస్తాడు. శరీరంలో కనీసం జ్వరం వచ్చిన జ్ఞాపకాలు కూడా అతని బ్రతుకుల్లో లేవట. అంత ఆరోగ్యవంతుడు, అంత హుషారైన వాడు, అంత బలమైన వాడు, చక్కటి దేహదారుఢ్యం కలిగిన వాడు. ఇలాంటి వ్యక్తి ఒకరోజు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఓ చిన్నపాటి మురుగు కాలువలో చిన్న కుక్క పిల్ల పడి చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుందట. అయ్యో పాపం, ఇది చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుందని వెంటనే వంగి ఆ కుక్క పిల్లను బయటకు తీసి దానికి శుభ్రం చేస్తూ ఉన్నాడు. ఈ పరంపరలో కుక్కపిల్ల అప్రయత్నంగా ఏం చేసిందో తెలుసా? గోళ్లతో ఆయన గీరిందట. అలా గీరినప్పుడు చిన్నపాటి గాయం కలిగి కొంచెం రక్తం అలా బయటకు వచ్చింది. ఇది చిన్నది కదా, ఇది చిన్న కుక్క పిల్ల, ఈ గీత నన్నేం చేస్తుంది అని తన పని నిమిత్తం తాను వెళ్ళాడు. విచిత్రం తెలుసా, మూడు నెలల లోపు శరీరంలో ఏదో మార్పు కలుగుతుంది. ఎలాంటి మార్పు తెలుసా? కుక్క నడిచినట్టుగా నడుస్తున్నాడంట. ఏంటిది, కుక్క నడిచినట్లుగా నేను నడవటం ఏంటి? అంతటితో ఆగల, కుక్కలాగా బౌ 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 అని అరుస్తున్నాడట. తెలిసిన డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్లారు. విచిత్రం ఏంటో తెలుసా, అతనికి రెబీస్ వ్యాధి అనే వచ్చిందని. అయ్యా, ఈయన బ్రతికించాలంటే ఏం చేయాలి? భారతదేశంలో ఉన్న డాక్టర్లందరూ చేరి ఆయన బ్రతికించాలని రకరకాలుగా ప్రయత్నం చేశారు. కుక్క మురిగినట్లుగా మురుగుతూ, కుక్క గతికినట్లుగా గతుకుతూ ఇరవై రెండు సంవత్సరాల నిండు యవనస్తుడు చనిపోయాడు. బిడ్డలారా, భయపెట్టాలని కాదు, నీ మరణం ఎప్పుడుందో, నీ మరణ గడియ ఏ రోజుందో, ఎక్కడ ఎప్పుడు ఎలా రాలిపోతావో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. రాజీవ్ గాంధీకి తెలుసా మెడ్రాస్లో తను రాలిపోతానని? ఇందిరాగాంధీకి తెలుసా తన కావలివాడిగా ఉన్న సైనికుడే తనను చంపేస్తాడని? తన ఇంట్లో ఉన్న ఫ్యానే తనకు ఉరితాడై తను ఆత్మహత్య చేసుకొని చనిపోతానని కోడెల శివప్రసాద్ గారు అనుకున్నాడా? ఆ ప్రజల కొరకు పరిపాలన చేయటానికి ప్రయాణమే వెళ్తున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన కళ్ళ ముందు వారందరి జీవితాలు ఎలా ముగించబడ్డాయో ఒకసారి చూస్తారా? ఎప్పుడు ఎక్కడ ఎలా రాలిపోతుందో తెలియదు.